Sir, next month Commonwealth chess competition participate చేస్తున్నాడు. He's a very good player. అతన్ని ఆపకండి.
ఒక దేశద్రోహి కేసు వాదించడానికి ముందుకొచ్చావు. నీకున్నంత సహృదయం నాకు లేదు.
ప్లీజ్.
ఏ మత్తుంటే మాట్లాడుతున్నావా? వాడొక తీవ్రవాది. బాంబ్ బ్లాస్ట్ లో నా తమ్ముడు చనిపోయాడు. వాడు ఉరి శిక్ష తప్పించుకుంటాడని చాలా మంది సంకల్ నాకు ఇక్కడికి పోస్టింగ్ వేయించుకున్నా.
సార్, ఆదిత్యకి ఆ బాంబ్ బ్లాస్ట్కి ఎలాంటి సంబంధం లేదు. He's innocent.
అవును, వాడికి నీకు సంబంధం ఏంటి? వాడు నీ క్లయింట్, నువ్వు వాడి లాయర్. వాడిని కలిసి కలిసి నువ్వు వాడి క్లయింట్ అయిపోయావా?
ఆదిత్యని కాదు, నిన్ను రుద్దియాలి.
I said get out! Get out!
నమస్తే సార్.
మాన్సా, ఈ పేపర్ చూడు. నీకు ఆ టెర్రరిస్ట్కి ఎఫ్ఐఆర్ అని రాశారు. ఎక్కడ చూసినా నీ గురించే మాట్లాడుకుంటున్నారు. కోర్టు మొత్తం ఇదే హాట్ టాపిక్.
టెర్రరిస్ట్ కి లాయర్ కి అఫేర్ ఏంటయ్యా?
అవును సార్.
ప్రపంచం ఎక్కడికో వెళ్ళిపోతుంది.
రై, మానస గురించి నీకు తెలియంది కాదు. ఆ జైలర్ గాడే కక్ష సాధింపు మొదలు పెట్టాడు.
ఎక్కడ చూసినా మానస గురించేరా.
అవునరా, అన్ని పేపర్లు వేసి తెచ్చారు.
ఫస్ట్ అమ్మాయి పెళ్లి.
అదే పని. ఏంటి?
మీరు టీవీలో వస్తున్నారు.
నేనా?
మీరే.
టీవీలోనా? నేనేమన్నా మహేష్ బాబునా, జూనియర్ ఎన్టీఆర్ నా? అమ్మా, పొద్దున్నే బాకరీలో బ్రష్ చేసుకుంటుంటే ఎవడో దొంగచాటుగా వీడియో తీశాడు. అమ్మ, ఏమే మరింటి చుట్టూ ప్రశ్నలు పుట్టేశారు. తలుపులు మూసేయండి, కట్టెలు వేసేయండి. ఏమ్మా, నువ్వెక్కడికి వెళ్తున్నావు? ఇవాటి నుంచి నువ్వు కోర్టుకు వెళ్ళాల్సిన అవసరమే లేదు. క్రిమినల్ కేసు అప్పు చెప్పి నేనే తప్పు చేశానమ్మా. ఈ రోజు నుంచి ఆర్టీఏ కేసులే నువ్వు టేకప్ చేసుకో.
తీవ్రవాదితోని ఆయన దిక్కు మాట్లాడే లాయర్ మానసకి మధ్య ప్రేమ మోల్చిందట.
చూసావా, కాకులు పెండ కోసం వాళ్ళే టెట్టవాలారో. అమ్మా,
భయపడద్దని మీరే చెప్పారు కదా నాన్న.
భయమేస్తుందమ్మా. మంచో చెడో పేరుస్తుందని నీకు ఈ కేసు అప్పు చెప్పాను, కానీ ఇలాంటి పేరు వస్తుందనుకోలేదు.
మంచేంటో చెడేంటో నాకు తెలుసు నాన్న. ఒకప్పుడు చిన్న శబ్దానికి భయం వేసేది, కానీ ఇప్పుడు కాదు. ఈ కాకి కూతలకి నేను భయపడను.
సో వాడిని లోపలేసినందుకు ఆ లాయర్ కోర్టులో ఎంక్వైరీ చేసింది సార్.
ఈ స్పోర్ట్స్ కాంప్లెక్స్ కట్టి పబ్లిక్ లో సింపతి క్రియేట్ చేయాలని చూస్తున్నాడు. నేను అలా జరగనివ్వను. ఆ టెర్రరిస్ట్ నా కొడుకుని సాలిటర్ లో వేస్తే ఎంక్వైరీ పెట్టారు. వాడికి అనుకూలంగా ఎవరైనా సాక్ష్యం చెప్తే జీవితంలో వెలుగు చూడరు. చెస్ ఆడి హీరో అయిపోదాం అనుకుంటున్నాడు. ఇప్పటి నుంచి ఏ చెస్ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేయలేడు. అర్థమైందా?
గద్వాల్ ఎస్పీ మీద మానస వేసిన ఎంక్వైరీ పిటిషన్ ను దర్యాప్తు చేసిన అధికారులు అక్కడున్న ఖైదీలను విచారించారు. విచారణలో ఆదిత్య ఎలాంటి తప్పు చేయలేదని, ఎస్పీ నరసింహారెడ్డి పదవి దుర్వినియోగం చేసినట్టుగా అనుమానిస్తూ ఫర్దర్ ఎంక్వైరీ జరపాలని నిర్ణయించుకున్నారు. ఆదిత్యని కామన్వెల్త్ గేమ్స్ లో పార్టిసిపేట్ చేయటానికి అంగీకారం తెలిపారు.
మీరు చేసిన హెల్ప్కి చాలా thanks అండి. ఇక నుంచి మీరు నాకు దూరంగా ఉండడమే మంచిది.
ఎందుకు? ఎవడో ఇది రాశాడనా? ఆదిత్య, నువ్వు చెప్పింది కరెక్ట్. కళ్ళబద్ధాన్ని చూస్తే నేను నిజం ఎంత గట్టిగా అరిచినా చెవులకెక్కదు. నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, కానీ రాయాల్సినవి రాస్తారు. నేను పట్టించుకోవడం మానేశాను.
మిమ్మల్ని కలిసిన మొదటి రోజుకి ఈ రోజుకి చాలా మార్పు కనిపిస్తుంది.
మంచిదే కదా. ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి వచ్చాను. ఆ నలుగురు టెర్రరిస్ట్ని ఉరితీయమని ఆర్డర్స్ వచ్చాయి. క్షమాభిక్ష వచ్చేలోపు జాగ్రత్తగా ఉండు.
సాక్ష్యం చెప్పినందుకు చాలా thanks.
ఏంట్రా పారిపోవడానికి ప్లాన్ చేస్తున్నారా?
అబే అలాంటిదేం లేదు సార్.
మీకు వీడికి మధ్య మంచి స్నేహం కుదిరిందిరా. అందుకేగా నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పారు. వెళ్ళు ఓ. మంచి మాయగాడు అని తెలిసిందిరా. తిమ్మని బొమ్మని బొమ్మని తిమ్మని చేస్తావంట. ఒకవేళ మాయ చేసి ఇక్కడి నుంచి పారిపోవాలనుకుంటే ఒక ఉచిత సలహా ఇస్తాను, తీసుకో. నా కెరియర్లో ఇప్పటికీ 10 మందిని కాల్చి చంపానురా. పారిపోవడం ప్రాణాంతకం. నేను గురి పెడితే భస్మమైపోతావు. మాయల ఫకీర్ ప్రాణాలు చిలకలున్నట్టు నీ ప్రాణాలు నా చేతుల్లో ఉన్నాయి. నువ్వు ఇక్కడి నుంచి ఎస్కేప్ అవ్వాలంటే నీకు ఒకే ఒక దారుంది. అదేంటో తెలుసా? మాయమైపోవాలి. <laughs> అబ్రకదబ్రా అబ్రకదబ్రా.
ఏమైందా ఆదిత్య? ఏంది ఆ ఎస్పీ బెదిరిస్తున్నాడా? నువ్వేం పట్టించుకోకు. <laughs> నీ సబ్బు పెట్టే సీక్రెట్ నా దగ్గర సేఫ్ గానే ఉంది. అరే చిన్నదానికి ఇంత పెద్దలోలే. ఓ 10 కాదు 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 25,000 ఇవ్వు, నీ సీక్రెట్ భద్రంగా దాచుకుంటాను.
Thank you.
ఏంది ముసలోడా, రిలీజ్ అయినాక మంచి కలర్ వచ్చినావు, ఫేస్ ప్యాక్లు వేస్తున్నావా?
నీ అకౌంట్లో 25,000 డిపాజిట్ చేశాను.
ఈసారి వచ్చినప్పుడు face pack, Fair and Lovely, Multani మట్టి తీసుకురా.
మళ్ళీ రావడం ఏంట్రా?
అప్పుడే అయిపోయింది అనుకుంటున్నావా? వాడు బంగారు గుడ్డు పెట్టే బాతు. ఈసారి 1,00,000 రూపాయల గుడ్డు తీసుకురా. ఎందుకురా కోపం? స్లిప్ మీద స్లిప్ పెట్టి నీ శిష్యుడు గేమ్ ఎట్లా గెలుస్తున్నాడో అందరికి చెప్పమంటావా?
గురుగారు, నాకు డౌట్. చెస్లో ఏనుగు గుర్రం ఉంటే ఉంటాయి కానీ పులి సింహం ఎందుకుండవు? అవి చాలా పవర్ఫుల్ కదా.
ఏనుగు, ఒంటే, గుర్రం స్పృహ ఉన్న జీవాలు. కొన్ని వేల సంవత్సరాలుగా మనిషితో కలిసి సహజీవనం చేశాయి, కలిసి ప్రయాణం చేశాయి, యుద్ధాలు చేశాయి, త్యాగాలు చేశాయి. పులి, సింహం చాలా పవర్ఫుల్. అందుకే పవర్ కోసం పాకులాడుతూ విచక్షణ కోల్పోతాయి. మనిషితో కలిసి జీవించలేవు.
Breaking news, Aditya Commonwealth finals కి రీచ్ అయ్యాడు. ఫైనల్ గెలిస్తే ఆదిత్య ఒక అద్భుతమని చెప్పుకోవచ్చు. ఫైనల్ గేమ్ లో ఆదిత్య కెనడియన్ గ్రాండ్ మాస్టర్ తో పోటీ పడుతున్నాడు.
తీవ్రవాది ఆదిత్యానాలా లేక గ్రాండ్ మాస్టర్ ఆదిత్యానాలా? ఆదిత్యకి పాజన్ ఇవ్వాలా వద్దా?
నువ్వు సూపర్ బాసు, ఫైనల్ రీచ్ అయినావు. ఇక గెలుపు నీదే, ఇంకేం ఆలోచించకుండా మాత్రం వచ్చే బాసు.
చూడు బాసు, క్షమాభిక్ష వచ్చినా జీవితాంతం జైల్లోనే బ్రతకాలి, తెలుసు కదా.
అన్నిటికంటే తలాడిస్తావేంది బాసు?
ఈ క్షణం నుంచి 39 గంటల్లో విముక్తి. ఇంకా టైం ఉంది, ఆలోచించండి.
డాక్టర్, డాక్టర్,
ఇక్కడ ఇక్కడ పడుకోబెట్టు.
నిద్ర సరిగా లేకపోవడం వల్ల స్పృహ కోల్పోయాడు. 2 రోజులు బాగా రెస్ట్ తీసుకుంటే ఆరోగ్యం కుదుటపడుతుంది. కంగారు పడాల్సిన అవసరం లేదు.
రా ట్రిగర్ రా. రే మీరిద్దరు వెళ్ళండి రా.
సార్.
నీకు తల దించడం ఇష్టం లేదన్నావు కదా, నేను చెప్పించేస్తే తలెత్తుకొని తిరగొచ్చు.